ఓం శక్తి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్య, భర్త, ప్రేమ, కుటుంబ, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. నాగదోషం తీయబడును. నాగబంధన గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. Guruji Arjun Raju. Phone number 8185066725.
ఈ రోజున మేషరాశి వారి యొక్క జీవితం తలక్రిందులు కాబోతుంది. అవునండి, మీరు వింటుంది వాస్తవమే. మేషరాశి జాతకంలో ఈ రోజున వీరి యొక్క జీవితంలో ఈ మార్పులు కలగడానికి కారణం గ్రహ గోచర స్థితి. ఎందుకంటే గ్రహాల దైనందిన మార్పుల్లో ఈ రోజున ఈ మార్పు జరగబోతుంది. మీ మనసులో కూడా చాలా గందరగోళం వస్తుంది. ఏం జరగబోతుంది, మేషరాశి జాతకుల జీవితంలో ఏ మార్పు ఏ విధంగా కలగబోతుందో తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా మనమైతే వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఒక వ్యక్తి వల్ల జరిగేది ఇది. వీరి జీవితంలో మార్పు రాబోతుంది. ముందుగా వీరి మనస్తత్వం గురించి మనం తెలుసుకుంటే ఆకతాయిగా అల్లరి చేష్టలు చేసేవారు కాదు వీరు. మాటంటే మాటే, మనోచాంచల్యం ఉండదు. మాట విషయంలో ఎంత దృఢంగా నిలబడతారంటే మాట ఇస్తే పరుగు పోయినట్లే. అది నెరవేర్చే వరకు వీరి యొక్క పట్టుదల అలాగే ఉంటుంది. చేసే చేతలు, చెప్పే మాటలు అన్నీ కూడా ధర్మబద్ధంగా ఉంటాయి. అందుకే న్యాయ నిర్ణేతలుగా ఈ రాశి వారి గురించి చెప్పొచ్చు. ఎవరికి కష్టం వచ్చినా మాటలతో కాకుండా చేతలతో కూడా సాయం చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మేషరాశి జాతకులే. వీరి యొక్క మనసు స్వచ్ఛంగా ఉంటుంది. అమ్మ ప్రేమను చూపిస్తారు. అందరి మీద వాత్సల్యం చూపిస్తారు. బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రోజున ఒక వ్యక్తి వల్ల వీరి జీవితం కూడా తలకిందులుగా మారడానికి కారణం మీ మంచి మనసు, సహాయం చేసే గుణం. 10 మందిలో 8 మందికి మీరంటే ఇష్టం ఉన్నా ఇద్దరికి మాత్రం శత్రువులు తప్పక అవుతారు. అందువల్లనే ఈ రోజు తలక్రిందులుగా మారే పరిస్థితి ఉంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుంది అనే పూర్తి అంశాల గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున ఈ రాశి వారు ప్రతి విషయంలో కూడా విజయాన్ని చూస్తారని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారికి ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయానకంగా మారిపోతూ ఉంటారు. చూసేవారి వెన్నులో వణుకు పుట్టించేస్తారు. ఏ పనిలో అయినా విజయం సాధిస్తారు. వీరి యొక్క ఈగో కూడా చాలా ఎక్కువ. వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా అస్సలు నచ్చదు. తమ కోపం చల్లబడేంత వరకు ఒంటరిగా ఉంటారు. ఇక ఈ రాశి వారిని పలకరించడానికి ఎదుటి వ్యక్తులకు కొంచెం గుండె గుబేలంటోంది.
వీళ్లతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వీళ్ల ఆహార్యం ఉంటుంది, వీళ్ల మాట తీరు ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారిని చూసినప్పుడల్లా చాలా వరకు చాలా మందికి భయం వేస్తుంటుంది. ఎదుటి వారు వీళ్లతో మాట్లాడాలి అంటేనే భయపడతారని చెప్పొచ్చు. అయితే ఈ రోజున వీరి జీవితంలో ఒక ముఖ్య మలుపు తిరగబోతుంది. అది ఏమిటంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. ముఖ్యంగా వీరు కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్త. ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చెలాయించాలి అనే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా చాలా వరకు స్నేహపూర్వకమైన మనస్సుని, బంధాన్ని ఎప్పుడూ కలిగి ఉంటారు. అందరితో సమానమైన దృష్టిలో ఉంటారు. ఈ రాశి వారు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక మీరు నిత్యం వ్యాయామం చేసుకోవడం, ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా కానీ భగవంతుని నామస్మరణ కానీ చేసుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వల్ల మీలో ఏర్పడిన ఆ అలసట, నీరసం అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకుని మరి ఏదో ఒకటి ఉద్దేశించి అనడం లేదా ఏదైనా కించపరిచే విధంగా ఈ రోజున సమాజంలో మిమ్మల్ని మాట్లాడి దెబ్బతీసే విధంగా ఏదో ఒక విధంగా మాటలతో రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారండి. అలాంటి వారికి అస్సలు ఈ రోజున కొంచెం అవకాశం కూడా, కించిత్తు అవకాశం కూడా ఇచ్చి లొంగిపోవద్దు. ఈ యొక్క విషయాన్ని మీరు బుర్రకు ఎక్కించుకోండి. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసే విధంగా ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వారితో ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. మనకు తెలియకుండానే మన జీవితాన్ని, మన ఆశల్ని మట్టి కరిపించేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు అని చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ తిప్పి వాళ్లే మీకు పెద్ద తలనొప్పి తెచ్చే విధంగా మారబోతున్నారనమాట. అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా మీ చుట్టూ కాపు కాసి ఉన్నారు అనేది తెలుసుకోండి. కాబట్టి వారిని మీరు ఎంత వీలుంటే అంత దూరం పెట్టడం మంచిది. విద్యార్థులు ఈ రోజున మంచి ఫలితాలు పొందుకోబోతున్నారు. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకున్న ఏ కష్టమైనా పటాపంచలైపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.